గొర్రెపిల్ల ఎలాంటిది? నిర్దోషమైనది. అంటే ఇప్పుడు పాపి పక్షమున చచ్చిపోతున్న గొర్రెపిల్ల, పాపి పక్షమున వధించబడుతున్న గొర్రెపిల్ల, పాపి పక్షమున దహన బలిగా అర్పించబడుతున్న గొర్రెపిల్ల ఎలాంటిదని చెప్తున్నాడు? నిర్దోషమైనది అని చెప్తున్నాడు. ఎలాంటిదంటండి? నిర్దోషమైనది. వింటున్నారా ప్రేమైన దేవుని బిడ్డలారా? జాగ్రత్తగా గమనించండి. అలాగే పాత నిబంధనలో ఎలాగైతే పాప ప్రాయశ్చిత్తం కొరకు నిర్దోషమైన గొర్రెపిల్లను దేవుడు అర్పించమని చెప్పాడో, అదేవిధంగా కొత్త నిబంధనలో కూడా మనందరి పక్షమున నిర్దోషమైన యేసుక్రీస్తు అనే గొర్రెపిల్ల మన కొరకు అర్పించబడ్డాడు. హల్లెలూయా. నిర్దోషమైన యేసుక్రీస్తు అనే గొర్రెపిల్ల మన కొరకు అర్పించబడ్డాడు. అంటే వినండి, గొర్రెపిల్ల నిర్దోషమైనదైతే ఇతను ఏం చేయబడతాడు? మీరు మీరు ప్రసంగం మీద ఫోకస్ చేస్తే ఖచ్చితంగా కరెక్ట్ ఆన్సరే చెప్తారు. అర్థమవుతుందా? ఏవేవో ఆలోచన చేయొద్దండి. అర్థమవుతుందా? పాపి పక్షమున ఏం అర్పించబడుతుంది? గొర్రెపిల్ల. ఆ గొర్రెపిల్ల ఎలాంటిది? నిర్దోషమైనది. అంతేనా కాదా? ఆ గొర్రెపిల్ల ఎలాంటిదండి? ఆ గొర్రెపిల్ల నిర్దోషమైనది అని చెప్తున్నాడు. ఇప్పుడు చూడండి, గొర్రెపిల్ల అర్పించబడినప్పుడు పాపికి ఏం కలుగుతుంది? ప్రాయశ్చిత్తం కలుగుతుంది. ఇతనికి ఏం కలుగుతుంది? క్షమాపణ కలుగుతుంది, విడుదల కలుగుతుంది. అంటే ఇతనిని బట్టి కలిగిందా? అర్పించబడిన గొర్రెపిల్లను బట్టి కలిగిందా? అర్పించబడిన గొర్రెపిల్లను బట్టి కలిగింది. ఇప్పుడు పరిశీలన చేయాల్సింది ఎవరిని? పాపిని పరిశీలన చేస్తావా? అర్పించబడిన గొర్రెపిల్లను పరిశీలన చేస్తావా? అర్పించబడిన గొర్రెపిల్లనే పరిశీలన చేయాలి. ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా? అందరూ ఈ గొర్రెపిల్లను పక్కన పెట్టేశారు. అంటే యేసు ప్రభువును పక్కన పెట్టేసి, నువ్వు మంచిగా ఉంటే తప్ప దేవుడు నిన్ను అంగీకరించడు, నువ్వు పాపం మానితే తప్ప దేవుడు నిన్ను అంగీకరించడు అని చెప్తున్నాడు. నేను ఇలా చెప్తాను, ఒక పాపి పాపమును ఎప్పుడూ మానలేడు. ఒక పాపి పాపమును ఎప్పుడు మానలేడు, ఎప్పుడు మానలేడు. ఎందుకంటే పాపమును మానే సామర్థ్యము మానవునికి లేదు. పాపము నుంచి బయటకు వచ్చే సామర్థ్యం మానవునికి లేదు. కాబట్టే దేవుడు ఒక ప్రణాళిక వేశాడు. లేదు కాబట్టే దేవుడు ఒక అపురూపమైనటువంటి ఒక గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశం ఏంటంటే, మనుషులందరి పక్షమున నిర్దోషమైన యేసుక్రీస్తు అనే గొర్రె పిల్ల మనుషుల పక్షమున అంగీకరించబడాలి అనేది, అర్పించబడాలి అనే దేవుని చిత్తం. అర్పించబడాలనేది దేవుని చిత్తం. అందుకే మనం దేవుని చేత అంగీకరించబడాలి అని అంటే నా కొరకు అర్పించబడిన గొర్రెపిల్ల నిర్దోషమైనది కాబట్టి ఆ నిర్దోషమైన గొర్రెపిల్ల అనే యేసుక్రీస్తు.